Hello guys, welcome to the Maintigola. ఈరోజు వచ్చేసి మనం buchireddypalem లో ఉన్న park అయితే వెళ్తున్నామండి. మనం పార్కులోకి ఎంటర్ అవ్వగానే మనకైతే ఎదురుగా వినాయకుని టెంపుల్ అయితే కనిపిస్తుంది. పార్కులో ఈ విధంగా టెంపుల్ని అయితే నేనైతే ఎప్పుడు చూడలేదండి. చుట్టూ పచ్చదనం మధ్య ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు కొన్ని బర్డ్స్ కూడా కనిపిస్తాయి. ఇక్కడ రకరకాల పక్షులు అయితే ఉన్నాయండి. ప్యారెట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. వైట్, గ్రీను, బ్లూ ఈ విధంగా అయితే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఎల్లో, అలాగే 2 ర్యాబిట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి పావురాలు అయితే కొన్ని వందల సంఖ్యలో అయితే వీళ్ళైతే పెంచుతున్నారు. ఇవి వచ్చేసి park వచ్చే వాళ్ళకి కళ్ళకైతే ఆకర్షణీయంగా అయితే కనిపిస్తున్నాయండి. అలాగే 2 ర్యాబిట్స్ కూడా ఉన్నాయి. ఒకటి వచ్చేసి వైట్, ఒకటి వచ్చేసి బ్లాక్ అన్నమాట. మేము వెళ్ళగానే బ్లాక్ ర్యాబిట్ వచ్చేసి తన కాలు ఎత్తేసి దండం అయితే పెడుతుందండి. మాకైతే ఆశ్చర్యం అయితే వేసింది చూడగానే. చూడండి ఎంత చూడముచ్చటగా ఉందో. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి టర్న్ అవ్వగానే ఇక్కడైతే పీజియన్స్ గూళ్ళు అనేవి కనిపిస్తాయండి. ఇక్కడ చాలా పీజియన్స్ అయితే ఉన్నాయి. మార్నింగ్ టైంలో కాబట్టి మీకు అంతగా అయితే కనిపించట్లేదు. ఇవి అన్నీ బయటికి అయితే వెళ్ళాయండి. పావురాలన్నీ చూడండి పైన ఏ విధంగా ఎగురుతున్నాయో. ఈవినింగ్ టైంలో వచ్చేసి ఇవి కిందనే ఉంటాయండి. ఇప్పుడు మార్నింగ్ టైం కాబట్టి ఇవన్నీ ఎంచక్క ఫ్రీగా అయితే వాటిని అయితే వదిలేస్తారు. అవి తిరిగి అయితే వాటి గూడికైతే అవైతే చేరుకుంటాయి. 2 ర్యాబిట్స్ వచ్చేసి ఆడుకుంటున్నాయి అన్నమాట. ఇక్కడ ప్యారెట్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నాయండి. నేను వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో కలర్ చూడడం ఇదైతే ఫస్ట్ టైం అనమాట. మీరు ఇలాంటి బర్డ్స్ని ఎక్కడైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్లు అయితే తెలియజేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి buchireddypalem అనేసి చిన్న చిన్న ఇసుక రాళ్ళు ఉంటాయి కదండి, దాంతో అయితే ఇక్కడైతే రాశారనమాట. చూడడానికి అయితే చాలా అయితే బాగా అనిపిస్తుందండి దూరం నుంచి చూస్తే. నేనేమో టోన్స్ అనేసి అనుకున్నాను, కానీ అక్కడ తీరా వెళ్ళేసి చూసేసరికి రాళ్ళనమాట. చుట్టూ అయితే కంచె వేస్తారండి. మనమైతే బర్డ్స్ దగ్గరికి వెళ్ళడానికి అయితే లేదు. ఇక్కడ ఈవినింగ్ టైంలో వచ్చేసి ఫ్లవర్ అనమాట, లోటస్ వచ్చేసి పెట్టారు. ఈవినింగ్ టైంలో అయితే ఆన్ చేస్తారండి. అలాగే చుట్టూ అయితే గ్రీనరీ ఉంటుంది. మనం ఇక్కడ పిల్లలు వచ్చేసి ఈవినింగ్ టైం ఫుల్ అయితే రష్ ఉంటుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి జిమ్ సెంటర్ కూడా ఉందన్నమాట. వచ్చిన వాళ్ళు జిమ్ చేసుకోవడానికి వీలుగా అయితే వీళ్ళైతే అవైలబుల్ అయితే చేశారు. ఇక్కడైతే ఒక అలారం కూడా ఉందండి. మనకు కనిపిస్తున్న ఆ ఎదురుగా పోల్ పైన అయితే ఒక అలారం ఉంటుంది. అది మార్నింగ్ 8కి, 12 o'clockకి, 2కి అయితే మోగుతుందండి. ఈ సౌండ్ వచ్చేసి ఊరంతా అయితే వినిపిస్తుంది. కానీ అది ఎందుకు మోగిస్తారో నాకైతే తెలియదండి. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా కాసాయో కదండి.
ఇక్కడ చెట్లకు వచ్చేసి డెకరేషన్గా ఈ లైట్లను అయితే చుట్టారండి. ఇది ఈవినింగ్ టైంలో అయితే ఆన్ చేస్తారు. దీన్ని ఆన్ చేయడం వలన park అనేది ఇంకా కాస్త కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి కొద్దిగా ముందరికి వెళ్ళామంటే మనకైతే ఈ విధంగా ఎలిఫెంట్ అలాగే విష్ణుమూర్తి అవతారం అయితే కనిపిస్తాయండి. అలాగే ఒక ఎలిఫెంట్ కాలు వచ్చేసి మొసలి పట్టుకునే విధంగా అయితే ఉంటుందండి. దీని చుట్టూ అయితే వాటర్ అయితే ఆన్ చేస్తారు. ఇది వచ్చేసి చాలా రేర్గా అయితే ఆన్ చేస్తారండి. ఎప్పుడో ఒకసారి ఆన్ చేస్తారు, రెగ్యులర్గా అయితే ఆన్ చేయరు.
ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అనేసి ఈ విధంగా జారుడు బండ అలాగే కొన్ని యాక్టివిటీస్ అనేటివి ఉన్నాయండి. ఈ జారుడు బండ వచ్చేసి కొద్దిగా డిఫరెంట్గా మొత్తము సర్కిల్ రూపంలో అయితే ఇచ్చారు. అలాగే వీటి చుట్టూ బొమ్మలు అయితే పిల్లలకి ఆకర్షణీయంగా కనపడడానికి బొమ్మలు కూడా వేశారండి. మీలో ఎంతమంది మీరు చిన్నగా ఉన్నప్పుడు జారే బండను ఈ విధంగా రివర్స్లో ఎక్కి జారినారో లైక్ చేసి కామెంట్లు అయితే తెలియజేయండి. నేనైతే చాలాసార్లు అయితే జారేదాన్ని ఈ విధంగా. నాకు తెలిసి మీలో ప్రతి ఒక్కరూ జారింటారు అనేసి నేనైతే అనుకున్నాను. చూద్దాం ఎంతమంది జారింటారో మనకైతే కామెంట్లు అయితే తెలుస్తుంది కదండి. ఈ జారుడు బండ కింద మొత్తం అయితే ఇసుక అయితే వేసారండి పిల్లల కోసము. అలాగే ఇక్కడ వచ్చేసి మట్టిలో ఇక్కడ పిల్లలు ఆడుకోవాలనేసి ఉయ్యాలలు ఈ విధంగా ఎక్కడివైతే కొన్ని అయితే అవైలబుల్ అయితే పెట్టారండి. మా వారు వచ్చేసి పిల్లల్ని ఆడుకోమని తనైతే ప్రశాంతంగా కూర్చున్నాడు. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ కోసం ఉయ్యాలన్నమాట. మా పిల్లలు వచ్చేసి దాన్ని అయితే ఎక్కుతున్నాడు. మా పాప అయితే ఎక్కలేకపోయిందండి. మా వాడు మాత్రం మొత్తానికి రీచ్ అయితే అయ్యాడు. మా పాప అయితే నానా తంటాలు అయితే పడుతుందండి. అలాగే పిల్లలు ఈ విద్య దీనిపైన అయితే కొద్దిసేపు అయితే ఆడుకున్నారండి. ఏంటి వీడియో కదులుతుందని చూస్తున్నారా? నేనైతే ఉయ్యాల ఊపుకుంటూ వీడియో అయితే తీస్తున్నానండి, అందుకే అలా ఆ విధంగా అయితే కదులుతుంది.
పాప వచ్చేసి పార్కులో నీళ్ళు పడుతుంటే నేను పడతా నేను పడతా అనేసి పోయి నీళ్ళు పడుతుందండి. అలాగే మా పిల్లలు వచ్చేసి కొద్దిసేపు ఎక్సర్సైజ్ అయితే చేస్తారు. మా వాడికి అది తిప్పనీకి రాక దాన్ని పట్టుకొని ఏ విధంగా ఊగుతున్నాడో ఒకసారి అయితే చూసేయండి. మా వారు వెళ్ళేసి చెప్తున్నారు ఈ విధంగా కాదు ఈ విధంగా అనేసి. తర్వాత ఈ విధంగా వీళ్ళు సైక్లింగ్ అయితే చేశారండి. మీలో ఎవరికైనా ఈ ఎక్సర్సైజ్ ఎలా చేయాలనో తెలియకుంటే మా వాడిని చూసి అయితే నేర్చుకోండి. కూర్చొని చేయాల్సిన ఎక్సర్సైజ్ని నిలబడి ఈ విధంగా చేసేసి కండలు అయితే పెంచేస్తున్నాడు. మేమైతే ఈరోజు buchireddypalem park లో అయితే ఈ విధంగా ఎంజాయ్ అయితే చేశామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్లు అయితే తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Maintigola.